ఇవాళ నువ్వు ఫ్లడ్ వాటర్ నేను కట్టుకుంటా, పోలవరం తర్వాత సముద్రంలోకి పోయే నీళ్లే కదానంటే అట్లా కాదవి. తెలంగాణలో మా దురదృష్టం ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టులు కట్టకపోవటం వల్ల నీళ్లు కిందకి పారుతూ ఉన్నాయి. తిరిగి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మాటిస్తా ఉంది, తప్పనిసరిగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని కడతాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్. ఆ తర్వాత ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేస్తాం. గోదావరి నీళ్లను కూడా తెలంగాణ ప్రాంతానికి పారిస్తాం. అలా పారించిన తర్వాత మిగిలినటువంటి ఫ్లడ్ వాటర్లో మీ ఒక్కరికే కాదు, నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ వాటా ఉంటాయి. అంటే తెలంగాణకు కూడా వాటా ఉంటుంది. మా వాటా పూర్తయిన తర్వాత, మా ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత, ఇంకా మిగులు జలాల్లో కూడా మా వాటా పూర్తయిన తర్వాతనే మిగిలిన నీళ్ళల్లో మీరు బనకచర్ల కడతారో ఇంకే చర్ల కడతారో ఆ తర్వాత ఆలోచన చేయొచ్చు. మా ఏవి పూర్తి కాకుండానే మీరు మేము బనకచర్ల కడతా ఉన్నాం, సముద్రంలోకి వృధాగా పోతా ఉన్నాయి కదా మేము కట్టుకుంటామని అమాయకంగా ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ఆయన ఎవరు మొన్న లోకేష్ గారు అనుకుంటా, ఆ మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. మీరంత అమాయకంగా ఏదో వృధాగా పోతున్న నీళ్లు మేము కట్టుకోవచ్చులే తెలంగాణ వాళ్ళు కావాలని అడ్డుపడుతున్నారంటే అలా తప్పుదోవ పట్టించే కార్యక్రమం మాత్రం చేయొద్దు చేయొద్దు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం మేము. అందుకే ఇవన్నీ చేసినటువంటి దొంగలే ఈరోజు బయటకు వచ్చి బనకచర్ల కడతా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ పోయి ఆడేదో చంద్రబాబు నాయుడుతోనే ఏదో లోపాయకారి ఒప్పందం చేసుకుని వచ్చారు, అందుకే వాళ్ళు బనకచర్ల కడతా ఉన్నారు, మాకు నష్టం జరుగుతూ ఉంది, తెలంగాణను మేము రక్షించడానికి బయలుదేరామని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయారు కాబట్టే ఇవాళ బనకచర్ల ఆగింది, లేకపోతే వాళ్ళు కట్టే వాళ్లే తెలంగాణకి నష్టం జరిగేది. 10 ఏళ్ళు మీరు ప్రాజెక్టులు పూర్తి చేయలేదు కాబట్టే ఆ కింది పోతున్న నీళ్లు సముద్రంలో పోతున్న మేము వాడుకుంటామని వాళ్ళు చెప్తాం. అంటే దానికి కారణం మీరే కదా. అంటే కృష్ణా నదిలో ప్రాజెక్టులు మీరు పూర్తి చేసినా వాళ్ళు అది మాట్లాడేవాళ్ళు కాదు. గోదావరిలో ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తున్నా ఇవాళ ఆడ కింద మాట్లాడేవాళ్ళు కాదు. మీరు పూర్తి చేయకపోవటం వల్ల ఈరోజు తెలంగాణకి పెద్ద ఎత్తున ద్రోహం చేసింది మీరు. ద్రోహం చేయటమే కాకుండా మీ రాజకీయ అవసరాల కోసం మొన్న ఎప్పుడో మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అయ్యా కేటీఆర్ గారు దొంగతనంగా రాత్రిపూట మీరు పోయి లోకేష్ ఎందుకు కలిశారు? మీ ఇద్దరికి ఉన్నటువంటి అవగాహన ఏంటి, అండర్స్టాండింగ్ ఏంటి, బయటికి చెప్పాలని అన్నారు.
ఇవాళ ఆయన చెప్పింది ఇవాళ నిజమై, ఆయన చెప్పినట్టుగానే ఈరోజు కేటీఆర్ గారు బయటకు వచ్చేసి బానకచర్ల కడతా ఉన్నారు, తెలంగాణకు ద్రోహం జరుగుతుందని ఈయన మాట్లాడతాడు. 4 రోజుల తర్వాత లోకేష్ గారు ఆ వృధాగా పోతున్న నీళ్లే కదా మేము కట్టుకుంటాం అంటే, రాత్రిపూట మీ ఇద్దరు మాట్లాడుకొని మీరేం బనకచర్ల అనండి, తెలంగాణ కోసం మేము రక్షించినటువంటి వాళ్ళగా ముసుగేసుకొని బయటకు వచ్చి మాట్లాడతాం, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి ఏదో చెప్పొచ్చులేని మీరు అనుకుంటున్నారేమో. తెలంగాణ ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. తెలంగాణ వాదం పేరు మీద మీరు అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రానికి రావాల్సిన నీళ్లను రానియలేదు, నిధులంతా దోపిడీ చేశారు, ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి స్వేచ్ఛనే లేకుండా చేశారు. ఎప్పుడు ఏం మాట్లాడితే ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారనేటువంటి భయంగా బతికేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేయటం ఒక్కటే కాదు, చివరికి స్వేచ్ఛను కూడా స్వతంత్రంగా మీ అభిప్రాయాలు వ్యక్తపరిచేటట్టుగా, స్వేచ్ఛగా మీ అభిప్రాయాలు చెప్తే మీ అభిప్రాయాలన్నింటినీ పరిగణలో తీసుకొని మీ ఆలోచనలే మా ఎజెండాగా మార్చి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ పని జరగొద్దని, ప్రజలకి మేలు జరగొద్దని ప్రజల పైన కుట్ర చేస్తూ ఈరోజు టీఆర్ఎస్ నాయకత్వం కూడబలుక్కొని అటు బీఆర్ఎస్, ఇటు టీఆర్ఎస్, అటు టీడీపీ అందరూ కూడబలుక్కొని తెలంగాణ మీద కుట్ర చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఈ కుట్రలకి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజలు కానీ మరొక్కసారి మోసపోవటానికి సిద్ధంగా లేరు. మేము తప్పనిసరిగా మా నీళ్లని మేము ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు. మా నీళ్లు, మా ప్రాజెక్టులు పూర్తి అయ్యేంత వరకు నీ బనకచర్ల లేదు, నీ బెనకచర్ల లేదు. నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాం ఇదే వేదిక నుంచి. ఆనాడు ఈ రాష్ట్ర విభజన జరిగేటప్పుడు, పోలవరం కడితే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 2 లక్షల అమాయక గిరిజనులు ముంపు గురయ్యే నీళ్లలో మునిగిపోతారు, అది కట్టడానికి వీల్లేదు, మా 2 లక్షల గిరిజనుల భూములు ఇవ్వటానికి వీల్లేదని ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారిని కాంగ్రెస్ నాయకత్వం కలిసి అడిగితే ఆ ముంపు గురయ్యేటువంటి 7 మండలాలని చట్టంలో తీసేసి తెలంగాణకి న్యాయం చేశారు ఆవిడ. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కుమ్ముక్కై ఆర్డినెన్స్ ఇష్యూ చేసి తెలంగాణకు సంబంధించిన 2 లక్షల మంది అమాయక గిరిజనులు మునిగిపోయేటట్టుగా మీరు ఆర్డినెన్స్ ఇస్తే కూడా 10 సంవత్సరాలు నిద్రపోయారు. ఈరోజు మళ్ళీ మేము అడుగుతా ఉన్నాం, మా 2 లక్షల ఎకరాలు ముంపు గురి కాకుండా మీరు పోలవరం కట్టుకోండి.
పోలవరం కట్టుకునే క్రమంలో మా 7 మండలాల్లో ఉన్నటువంటి 2 లక్షల ఎకరాలకు సంబంధించిన అమాయక గిరిజనులు మునుగుతా ఉంటే చూస్తూ ఊరుకోవటానికి మేము సిద్ధంగా లేము. తప్పనిసరిగా ఆర్డినెన్స్ సంబంధించి మేము ప్రశ్నిస్తాం. మీ పోలవరం సంగతి ఏందో, మీ బనకచర్ల సంగతి ఏందో తేలుస్తాం. తెలంగాణ ప్రజల్ని రక్షిస్తాం, గుండెల్లో పెట్టుకొని కాపాడుతాం. కాపాడటమే కాదు, ప్రతి పైసా పోగేసి, ప్రతి పైసా పోగేసి తెలంగాణ ప్రజల గుండె చప్పుళ్ళు విని ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాం. చదువుకునేటువంటి బిడ్డకి Young India integrated residential international standard విద్యను అందిస్తాం. ఆ ఇంట్లో ఉపాధి దొరకపోతే పెన్షన్ ఇస్తాం. పిల్లలు చదువుకొని పైకి వస్తే ఉద్యోగ అవకాశాలు ఇస్తాం. అంతిమంగా తెలంగాణ రాష్ట్రం రైజింగ్ తెలంగాణ అని చెప్పి ఈ దేశంతో కాదు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా తెలంగాణని తయారు చేస్తాం. Telangana is rising, Telangana is rising, Telangana is rising అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, పెద్దలు మరి జూపల్లి కృష్ణారావు గారు చాలా విషయాలు ప్రస్తావించారు కొల్లాపూర్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి. తప్పనిసరిగా అవన్నీ ప్రజల అవసరాలకు సంబంధించిన, ప్రత్యేకంగా ముంపు గురైనటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళకి కనీసం ఒక 3000 ఇళ్ళు అవసరం ఉంటాయి. ఆ ఇళ్లకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్పారు. తప్పనిసరిగా ఆ జిల్లాల కలెక్టర్లకు సంబంధించి ఆదేశాలు ఇచ్చి తగిన సమాచారం తెప్పించుకొని ముంపు గురైనటువంటి వాళ్ళందరికీ తగు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే మరొక విషయం కూడా పెద్దలు, బ్యాంక్ బ్రాంచెస్ ఈ పరిసర ప్రాంతాల్లో చాలా గ్రామాలు, ముఖ్యమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. నేషనలైజ్ బ్యాంక్ సంబంధించినటువంటి బ్రాంచెస్ అన్ని తిరిగి పునరావృతం అయ్యేలా ప్రారంభించే కార్యక్రమాన్ని చేపించమని అడిగారు. తప్పనిసరిగా ఎస్ఎల్బిసి ఎస్బీఐ నాయకత్వంతో మాట్లాడి ఆ రోజుల్లో ఉన్నటువంటి బ్యాంక్స్ అన్నింటిని కూడా తిరిగి ఇక్కడ మాట్లాడి ఇక్కడ బ్రాంచెస్ పెట్టించేటువంటి బ్యాంక్ బ్రాంచెస్ పెట్టించే కార్యక్రమాన్ని అన్ని 98 జీవో బ్యాంక్స్ అన్ని పెట్టిస్తామని చెప్తూ 98 జీవో గురించి చెప్తా ఉన్నారు. ఆ 98 జీవో ప్రకారం 2013 కొన్ని భూములకు సంబంధించి 2013 అక్వైర్మెంట్ యాక్ట్ ప్రకారం భూములకు పరిహారం కూడా ఇవ్వాలని చెప్పారు. అది ప్లస్ లష్కర్లకు సంబంధించి 98 జీవో సంబంధించి కూడా చెప్పారు. దానికి సంబంధించి కూడా ఉద్యోగాలు కానీ సరే ఆర్థిక పరమైనటువంటి అంశాలు కూడా చెప్పారు. నేను వాటిని పరిశీలన చేయకుండా నేను ఏం చెప్పలేను కాబట్టి తప్పనిసరిగా పరిశీలన మాత్రం న్యాయబద్ధంగా ప్రజలకి ఉపయోగపడేట్టుగా నిర్ణయాలు మాత్రం ఉంటాయని మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ 10 ఏళ్లు ప్రజల్లో మమేకమై అటు పాదయాత్రలు చేసి కానీ భారీ బహిరంగ సభలు పెట్టి కానీ మీ అందరి సమస్యలు విని ఆ సమస్యలు తీర్చడం కోసమే మేము అధికారంలోకి వచ్చాం. మా అధికారం ఏదో విలాసవంతమైనటువంటి జీవితం గడపడానికి కాదు, ప్రజల అవసరం తీర్చడమే మా ప్రధానమైన అజెండా. ఆ అజెండాని చిత్తశుద్ధితో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ కొల్లాపూర్ ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ లబ్ధిదారులందరూ రేషన్ కార్డుదారులు కానీ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయటమే కాకుండా ఇందిరమ్మ లబ్ధిదారులు పొందుతున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయిందో ఆ ఇంటికి ముగ్గు పోయటం కోసం ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ వెళ్ళి ముగ్గు పోసి ఆ కుటుంబ సభ్యులను ఆశీర్వదించి రావాల్సిందిగా ప్రభుత్వం తరఫున నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం, జై హింద్. అచ్చంపేట సంబంధించి 225 30 డివిజన్ ఆఫీస్ ఒకటి అచ్చంపేటలో ఎనర్జీ శాఖ సంబంధించి ఎస్పీడీసీఎల్ సంబంధించి ఓ డివిజన్ ఆఫీస్ కావాలని అడిగారు. వారు దానికి సంబంధించి 5 ఎకరాల స్థలాన్ని కూడా సేకరించి పెట్టారని చెప్పి తప్పనిసరిగా దాన్ని శాంక్షన్ చేస్తాను. అట్లాగే 220/33 kV sub station అమరాబాద్లో కావాలని అడిగారు. దాన్ని కూడా ఇప్పటికే శాంక్షన్ చేసాం. కొద్ది రోజులు వచ్చి భూమి పూజ కూడా చేస్తానని చెప్పి వారికి మాటిస్తా ఉన్నాను. నమస్కారం.